ఈనాటి కరెంట్ అఫైర్స్కి స్వాగతం. ఈనాటి కరెంట్ అఫైర్స్లో ప్రత్యేకించి భారత ప్రధాని నరేంద్ర మోదీకి నైజీరియా రెండో అత్యున్నత పురస్కారం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన విశేషాలే ఈనాటి Current Affairs. విషయాల్లో గనక మనం వెళ్ళినట్లయితే, భారత ప్రధాని నరేంద్ర మోదీ నైజీరియా ప్రభుత్వం తమ దేశ రెండో అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the నైజర్తో సత్కరించింది. నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు ఈ అవార్డును మోదీకి ఆదివారం అందజేశారు. 1969లో క్వీన్ ఎలిజబెత్కు తొలిసారి నైజీరియా ఈ అవార్డును ప్రదానం చేసింది. అనంతరం ఈ గౌరవాన్ని అందుకున్న విదేశీ ప్రముఖుడిగా మోదీ నిలిచారు. విదేశాల్లో మోదీ అందుకున్న అత్యున్నత అంతర్జాతీయ అవార్డులో ఇది 17వ పురస్కారం. నైజీరియా అందించిన పురస్కారాన్ని స్వీకరిస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. దానిని 140 కోట్ల భారతీయులకు అంకితమిస్తున్నట్లు కూడా చెప్పారు. మరోవైపు నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో మోదీ ఆదివారం ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా నైజీరియాతో వ్యూహాత్మక భాగస్వామ్యానికి భారత్ అధిక ప్రాధాన్యతనిస్తుందని మోదీ వెల్లడించారు. ఆ దేశంలో రక్షణ, ఇంధనం, వాణిజ్యం సహా పలు రంగాల్లో ఒప్పందాలు బలోపేతంపై కృషి చేస్తామని తెలిపారు. ఉగ్రవాదం, వేర్పాటువాదం, పైరసీ, మారక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లను ఎదుర్కొందామన్నారు. నైజీరియా అధ్యక్షుడు టినుబు ఆహ్వానం మేరకు ఆదివారం ఉదయం మోదీ నైజీరియా రాజధాని అబూజా చేరుకున్నారు. మంత్రి నైసోమ్ ఎజెనోవో ఆయనకు సాదరంగా స్వాగతం పలికి జ్ఞాపిక అందజేశారు. గత నెలలో వరదల తాకిడికి గురైన నైజీరియాకు 20 టన్నుల సహాయ సామగ్రిని అందిస్తామని మోదీ ప్రకటించారు. అధికారుల స్థాయి చర్చల సందర్భంగా రెండు దేశాల మధ్య పలు ఒప్పందాలు కుదురుకున్నాయి. ఈ సమావేశం అనంతరం G20 శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ బ్రెజిల్ వెళ్లనున్నారు. భారత్ నైజీరియా సంబంధాలు తీసుకున్నట్లయితే రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు అనేవి మన్మోహన్ సింగ్ ఆఫ్రికా పర్యటన 2007 అక్టోబర్లో జరిగింది. అప్పటి నుంచి ద్వైపాక్షిక సంబంధాలు ఇరు దేశాల మధ్య పటిష్టంగా ఉన్నాయి. భారత్ నైజీరియా మధ్య సంబంధాలు సుమారుగా 6 దశాబ్దాల నుంచి ఒక సుదీర్ఘమైన ద్వైపాక్షిక పార్ట్నర్షిప్ అనేది భారత్ నైజీరియా మధ్య ఉంది. అలాగే ఈ మధ్య కాలంలో తీసుకున్నట్లయితే మొదటి నుంచి కూడా నైజీరియా భారత్తో స్నేహానికి కలిసి వస్తూనే ఉంది. అలాగే యునైటెడ్ నేషన్లో యుఎన్ఓ సెక్యూరిటీ కౌన్సిల్కి సంబంధించి భారతదేశానికి శాశ్వత సభ్యత్వ దేశం ఇవ్వాలన్న మద్దతు నైజీరియా మనకి ఎప్పటి నుంచో చేస్తుంది. ఈ విధంగా భారత్ నైజీరియా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పటిష్టంగా ఉన్నాయని చెప్పొచ్చు. మరి ప్రత్యేకించి భారత ప్రధాని పర్యటన ద్వారా ఈ సంబంధాలు బలోపేతమై భవిష్యత్తులో ఇరు దేశాలకు అది ప్రయోజనకరంగా ఉంటాయని ఆశించవచ్చు. ఇది ఈనాటి Current Affairs. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you one and all. Me Shyam.